హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ములక్కాయ కుర్మా క్యాటరింగ్ స్టైల్లో ఉండాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ములక్కాయలు కూడా చిన్నగా కోసుకోవాలండి ఫ్రెండ్స్. చూడండి, నేను చేపిచ్చే వంట తేలిగ్గా చేసి రానోళ్ళు కూడా నేర్చేసుకుంటారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. ఇలాగా ములక్కాయలు సన్నగా చిన్నగా కట్ చేసుకుని, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకుని, ఆయిల్ కాగిందండి, కూర ఎక్కువ వేసుకోవాలి, మసాలాలు వేసుకుంటున్నాం కాబట్టి. తాలింపు గింజలు, ఉల్లిపాయ ప ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, ములక్కాయ వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నాం. దాన్ని ఒకసారి అటు ఇటు కలిపి ముక్క ఆయిల్లో వేగినాక సరిపడంత ఉప్పు, పసుపు. మగ్గిందండి, ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. నూనె ఉల్లిపాయలతో పాటు టమాటా ములక్కాయ ముక్కలు వేసుకుంటే తొందరగా కూర అయిపోద్దండి. ఇలా ట్రై చేద్దాము. మసాలాకి ధనియాలు, అల్లం, చిన్న అల్లం ముక్క, ఒక చెక్క లవంగాయ, కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, చిన్న నాలుగు బాదం పప్పులు, ఎల్లుల్లిపాయ, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, ఉల్లిపాయ, యాలక్కాయ, చిన్న యాలక్కాయ, ఇవన్నీ మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం ములక్కాయ కూర ఎలా ఉందో చూద్దాము. మగ్గిపోయిందండి టమాటా. ఎక్కడన్నా ఉడకందంటే ముక్కను మ్యాష్ చేసుకోండి. మూడు వంతులు మగ్గిపోయింది, నాలుగు వంతులు మగ్గిపోయింది ములక్కాయ, అసలు అయిపోవచ్చింది కూర కూడా. చూడండి, ఈజీ నేను చూపించే వంట. ఈ మసాలా ముద్ద ఈలో నూనెలో వేగితే బాగుంటుందండి. ఇలాగ వాటితో పాటు వేగినాక వాటర్ కూడా కొంచెం వేసుకున్నాం. చూడండి, కారం సరిపడంత, దీనికి కొంచెం పులుపు కూడా వేసుకుంటున్నాము, కారం వేసుకోవాలి సరిపడ్డా నీళ్ళు, చిన్న గ్లాస్ నీళ్ళు అండి. ఆల్రెడీ కూర అయిపోవచ్చింది కాబట్టి ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదు. ఒక రెబ్బ చింతపండు గుజ్జు పోసుకుందామండి. చూడండి, ఉడుకుతుంది, మూడు వంతులు అయిపోవచ్చింది కూడా వాటర్ది కూడా. చూడండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కాలుతుంది, అయిపోయిందండి కూర. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే తిన్నాక మీకే అర్థమైద్ది ములక్కాయ టమాటా ఎంత టేస్ట్గా ఉందనేది. నేను చేసే వంట ప్రతిదీ అంటే క్యాటరింగ్ స్టైల్లోనే ఉంటుంది కొన్ని వంటలు మాత్రం, ఎందుకంటే నేను వంటలు చేస్తాను కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుంది అన్నట్టు తింటుంటే వదలరు, అసలు ముద్ద మీద ముద్ద వెళ్ళిపోతూ ఉంటుంది కూర. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒకసారి చూసి నేర్చుకుంటేనే కదా ఇవి ఎలా చేస్తుంది అనేది అర్థమైద్ది. ఒకసారి చేయండి. లైక్ నా వీడియో చూసిన వాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you friend.